రాష్ట్ర డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారిని మాట్లాడవలసిందిగా సభ
గారికి, మరి ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా, సోదర సోదరులకు అందరికీ కూడా
మీద నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారి నైజము అందరికీ తెలిసిన విషయమే.
మరి ఈరోజు ఈ జిల్లా హెడ్ క్వార్టర్లో మరి అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పెద్దలు పి రవీంద్రనాథ్ రెడ్డి గారికి, మరి సభా అధ్యక్షుగా వ్యవహరిస్తున్న మన కిషోరన్న గారికి, మరి ఇవాళ ఈ అఖిల పక్షానికి విచ్చేసిన మరి సిపిఐ జిల్లా అధ్యక్షులు చంద్ర గారికి, మరి అదేవిధంగా పెద్దలు పూజ్యులు మరి నారాయణ రెడ్డి గారికి, మరి సిపిఎం జిల్లా అధ్యక్షులు చంద్రశేఖరన్న గారికి, మన జిల్లా అధ్యక్షులు గారు చెప్పారు ఖచ్చితంగా ఇది పెద్ద ఎత్తులో ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే మీతో పాటు కలిసి అనేక ఉద్యమాలు చేశాం. 2014 నుంచి 19 వరకు మీ అందరి యొక్క సహాయ సహకారాలతో అనేక ఉద్యమాలు కూడా చేశాం. మా పాత్ర కూడా మేము పోషించాము. మరి ఈరోజు అందరు నాయకులు కూడా చెప్తున్నట్టుగా మరి మీ విధానపరమైన నిర్ణయాలు కూడా చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా చంద్ర గారు కూడా చెప్పడం జరిగింది. మరి మా సత్తార్ గారు అయితే మరి ఏదో కొడవలి మేము కొడవలిలాగా మీ అందరి రాజకీయ పార్టీలు అందరూ కూడా యూజ్ చేసుకుంటున్నారు. మరి అలా కాకుండా, ఎందుకంటే ఇక్కడ మన స్వార్థాలు కాదు, ఇక్కడ ఈరోజు మన జిల్లాకు సంబంధించి మన జిల్లాలో ఉండే నిరుద్యోగ యువతి యువకుల కోసం ఇక్కడ మనము పార్టీలను, జెండాలను, అజెండాలను పక్కన పెట్టి మనం ఉద్యమించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ సందర్భంగా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీతో పాటు ఎలాంటి ఉద్యమాన్ని కూడా చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. మా యొక్క నూతన జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పి రవీంద్రనాథ్ రెడ్డి గారు మరి గతంలో కూడా ఆయన అనేక ఉద్యమాలు చేయడం జరిగింది. మరి ఖచ్చితంగా ఆయన నాయకత్వంలో మీ అందరితో కలుపుకొని మీ అందరి యొక్క సహాయ సహకారాలతో మరి ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తాం.
మరి ఇవాళ చంద్ర గారు కొన్ని విషయాలు చెప్పారు. మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క విధానం తెలపాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరి ఈ సందర్భంగా మీకు అందరు కూడా కొన్ని విషయాలు చెప్పాల్సిన అవసరం ఉంది. మరి మా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో చెప్పారు. మరి ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వంలో ఒకే మాట చెప్పారు, నా సొంత లాభం కోసం కాదు, ఈ రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం మీతో జత కట్టడం జరిగిందని చెప్పి కూడా అనేక సందర్భాల్లో ప్రధానమంత్రి వేదికపైనే ఆయన స్వయంగా చెప్పడం జరిగింది. మరి ఆ దిశలోనే మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఖచ్చితంగా ఈ జిల్లా ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం అయితే ఏమి, మరీ ముఖ్యంగా ఈ జిల్లా ప్రయోజనాల కోసం ఖచ్చితంగా మా నాయకుడు ముందుంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి అవన్నీ కూడా ఈరోజు చూస్తుంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క ఈ ఎంఎస్ఎంఈ విషయమే కాదు, ఇప్పుడే చెప్పినట్టుగా చంద్రగారు చెప్పినట్టుగా మెడికల్ కాలేజ్ విషయంలో చూస్తాం. నిజంగా 500 కోట్ల రూపాయలతో పులివెందులలో ఒక మెడికల్ కాలేజీ నిర్మాణం చేసి మరి పూర్తిగా అది ప్రారంభోత్సవానికి అంటే అనువుగా పూర్తిగా తయారు చేస్తే, మరి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఏదైతే ఈ సంవత్సరం 5 మెడికల్ కాలేజీలకు పర్మిషన్ రావాలి. గత సంవత్సరం 5 మెడికల్ కాలేజెస్కు పర్మిషన్స్ వచ్చాయి. ఒక్కొక్క మెడికల్ కాలేజీకి 150 సీట్లు చొప్పున 750 సీట్లు మరి ఈరోజు మన గత సంవత్సరం మన రాష్ట్రానికి సంబంధించిన పేద విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా మరి రావడం జరిగింది. మరి ఇవాళ అదే తరహాలో ఈ సంవత్సరం కూడా 750 సీట్లు అదనంగా వస్తాయి అని చెప్పి కూడా అనేక మంది విద్యార్థులు ఎదురు చూడడం జరిగింది. మరి ఈరోజు ఎంత దుర్మార్గం అంటే నేషనల్ మెడికల్ కౌన్సిల్ మరి పులివెందులకు మరి పాడేరుకు 50 మెడికల్ సీట్లు శాంక్షన్ చేస్తున్నామని చెప్పినా కూడా మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం దుర్మార్గంగా ఒక లెటర్ రాసి మరి మేము ఈ కాలేజీలు నిర్వర్తించలేమని చెప్పి కూడా రాయడం అనేది ఎంత దుర్మార్గమో ఒక్కసారి ఆలోచన చేయండి. మరి ఈరోజు అనేక మంది నీట్లో ఉన్నతమైన ర్యాంకులు సాధించి ఈ సంవత్సరం కూడా మాకు 750 సీట్లు వస్తాయి, మాకు సీట్లు వస్తాయి, గవర్నమెంట్ కాలేజెస్లో మాకు సీట్లు వస్తాయని ఎదురు చూసిన విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా ఈరోజు లాభం చేకూరలేదు.
మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి మొన్న మరి రాష్ట్రానికి సంబంధించిన ఆరోగ్య శాఖ మంత్రి వచ్చి ఆయన మాట్లాడిన తీరు చూస్తుంటే నిజంగా గత ప్రభుత్వం యొక్క అనాలోచితమైన నిర్ణయాలు వల్ల, అంటే పులివెందులలో ఒక మెడికల్ కాలేజీ పెట్టేది ఒక అనాలోచితమైన నిర్ణయమా? 76 సంవత్సరాలు ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చి ఈ 76 సంవత్సరాలలో మన రాష్ట్రంలో కేవలం 11 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రమే ఉండే పరిస్థితి. మరి గత 5 ఏళ్లలోనే 17 మెడికల్ కొత్త కాలేజీలు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, ప్రైవేటు మెడికల్ కాలేజీలు కాదు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు స్థాపించాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో గత సంవత్సరం 5 కాలేజీలు పూర్తి చేసుకొని ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. మరి ఈ సంవత్సరం మిగతా 5 కాలేజీలు ప్రారంభోత్సవం చేసుకోవాలని చెప్పి కూడా దానికి తగ్గట్టుగా అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్లు కూడా కంప్లీట్ చేయడం జరిగింది. మరి నెక్స్ట్ ఇయర్ ఇంకొక బ్యాలెన్స్ 7 మెడికల్ కాలేజీలు మరి ప్రారంభించాలని చెప్పి కూడా మరి దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మరి ఆ పనులు కూడా జరుగుతున్న పరిస్థితి. మరి ఈరోజు చూస్తే ఈ ప్రభుత్వం మరి ప్రభుత్వ పరంగా ఈ మెడికల్ కాలేజీలు నిర్వర్తించలేము. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి గురించి మనకందరికీ కూడా తెలుసు, ఎప్పుడు కూడా ఆయన ఏ ఏ సంస్థ కూడా ప్రైవేటీకరణ చేయాలని చెప్పి ఆలోచించే వ్యక్తి. ఎందుకంటే మనం అందరం కూడా చూశాం, ఏపీఎస్ఆర్టీసీనే ఆయన ఆ రోజు అధికారంలోకి వచ్చింటే ఏపీఎస్ఆర్టీసీ కూడా ప్రైవేట్ పరం చేసే పరిస్థితి ఉండేది. కానీ మా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఆయన చెప్పిన మాట ప్రకారంగానే ఏపీఎస్ఆర్టీసీని కూడా ప్రభుత్వంలో విలీనం చేయడం జరిగింది. మరి ఈ పక్షాన మనం అందరం కూడా మన జిల్లాకు జరుగుతున్న అన్యాయం, మరీ ముఖ్యంగా మన జిల్లాలో ఉండే నిరుద్యోగ యువతీ యువకులకు అందరికీ జరుగుతున్న అన్యాయం గురించి మనమందరం కూడా గళం ఇప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఆ దిశలో మీ అందరి యొక్క సహాయ సహకారాలు కావాలి. ఇక్కడ మన స్వార్థ ప్రయోజనాలు ఏమీ లేవు. ఖచ్చితంగా ఈ జిల్లా అభివృద్ధి కోసం, ఈ జిల్లాలో ఉండే నిరుద్యోగ యువతి యువకుల కోసం మనమందరం కూడా మన జెండాలను, మన అజెండాలను పక్కన పెట్టి మనమందరం కూడా ఉద్యమించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఒక చక్కటి కార్యక్రమం మరి ఈరోజు మా జిల్లా అధ్యక్షులు గారు ప్రారంభించడము చాలా సంతోషం. ఖచ్చితంగా రాబో రోజుల్లో ఒక ప్రణాళికాబద్ధంగా మనమందరం కూడా కూర్చొని మరి ఏ విధంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని ఆలోచించి ఖచ్చితంగా మీ యొక్క సలహాలు సూచనలు ఏ విధంగా ఉంటాయో మరి ఆ సలహాలు సూచనలు మరి ఖచ్చితంగా మనం అందరం కూడా కూర్చొని మరి ఆ ఉద్యమంని మనం ఉధృతం చేసే దిశలో మనం అడుగులు ముందుకు వేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.